గోదావరితో మామూలుగా ఉండదు అంటారు కదా, అది నిజమండి బాబు. వంటకాలంటే గోదావరి, గోదావరి అంటే వంటకాలు అన్నంతగా ఆంధ్ర స్పెషల్ ఇక్కడ బోలెడు దొరుకుతాయి. ఇక్కడ రుచికరమైన ప్రత్యేకమైన వంటకాల్లో ఒకటి మాత్రం బాగా ఫేమస్ అండోయ్. దాని పేరు చెబితే చాలు మాంసం ప్రియులకు నోరూరుతుంది. ఏడాదికి 2 నెలలు మాత్రమే దొరికే ఆ వంటకం అంటే తెలుగు రాష్ట్రాల్లో భోజన ప్రియులకు ఫుల్ క్రేజు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఆ వంట రుచి వాసన తెలిసిన ప్రపంచవ్యాప్త భోజన ప్రియులకు ఆ పేరు వింటేనే నోట్లో నీళ్ళూరుతాయి. ఆ వంటకం మరేంటో కాదండోయ్, పులస చేప. కోనసీమ జిల్లాలోనే దీనికోసం తెగ ఎగబడతారు. మాంసాహార ప్రియులు అమితంగా ఇష్టపడే పులస చేపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పులస చేప వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది. ఈ చేప చాలా రుచిగా ఉంటుంది. పుస్తలమ్మైనా సరే పులస తినాలి అంటారు. దీని రుచి అంత గొప్పగా ఉంటుంది. మరి పులస చేప పులుసు ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా ప్రసిద్ధి చెందిన వంటకం. కొన్ని ఏండ్ల క్రితం ఇక్కడ జనం ఎవరినైనా ముఖ్యమైన వారిని కలవడానికి వెళ్ళేటప్పుడు ఈ పులస చేప పులుసు పట్టుకొని వెళ్ళేవారట. అంతటి ప్రత్యేకమైనది ఈ పులస చేప. ఇది గోదావరి నదిలో మాత్రమే లభించే చేప. ఇదే చేప సముద్రంలో దొరికితే దానిని విలస చేప అంటారు. హూగిళ్ళ నదిలో కూడా ఈ చేప దొరుకుతుంది. దీన్ని వాళ్ళు హిల్సా అని కూడా పిలుస్తారు. హిల్సా ఇలీషా అనే శాస్త్రీయ నామం గల ఆరోహక వలస జాతికి చెందిన పులసలను సముద్రంలో ఉన్నప్పుడు విలసలు అని పిలుస్తారు. సంతానోత్పత్తి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాంజానియా వంటి సుదూర ప్రాంతాల నుంచి ఖండాలను దాటి హిందూ మహాసముద్రం మీదుగా ప్రయాణించి అవి బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తాయి. గోదావరి నుంచి వరద నీరు వచ్చి అంతర్వేది వద్ద సముద్రంలో కలిసే సమయంలో గుడ్లు పెట్టడం కోసం గోదావరిలోకి ఎదురీదుకుంటూ ప్రవేశిస్తాయి. నదీ ప్రవాహానికి అతివేగంగా ఎదురీదటం ఈ చేప ప్రత్యేకత. ఇదంతా జూన్ నుంచి ఆగస్టు మాసాల మధ్య జరుగుతుంది. గుడ్లు పెట్టిన తరువాత మళ్ళీ అక్టోబర్ నాటికి సముద్రంలో ప్రవేశిస్తాయి. ఇవి గోదావరి వరద నీటిలో సంతానోత్పత్తికి గుడ్లు పొదగడానికి వచ్చి వలలో పడతాయి. వలలో పడిన వెంటనే చనిపోవడం, 2 రోజులైనా పాడవకుండా ఉండడం కూడా పులసల విశిష్టత. గోదావరి తీపి నీటిలో వచ్చేసరికి ఈ చేప రంగు, రుచి మారి పులసగా మారుతుంది. అలాగని గోదావరి అంతటా ఈ పులసుండదు. కేవలం ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి సముద్రంలో కలిసే మధ్యలోనే ఇవి దొరుకుతాయి.
గోదావరిలోని తీపి నీరు, సముద్రంలోని ఉప్పు నీరు కలవడం వల్ల ఈ చేపలకు ప్రత్యేక రుచి వస్తుంది. సముద్రంలోని ఉండే ఇలస గోదావరికి ఎదురీది ధవళేశ్వరం చేరేసరికి పులసగా మారే క్రమం ఈ నీటి మార్పు వల్లే జరుగుతుంది. చెనల చేప అంటే ఆడచేప, గుడ్డు చేప అంటే పోతు చేప, ఇలా పలు రకాల పేర్లతో వీటిని విక్రయిస్తారు. సముద్రంలో ఉప్పుటేరు కలిసే చోట, ఉప్పుటేరులో కొల్లేరు సరస్సు కలిసే చోట లభించే చేపలకు ఎంత ప్రత్యేకత ఉందో అంత గిరాకీ కూడా ఉంటుంది. వీటికి దాదాపు 2000 నుంచి 35,000 రూపాయల వరకు, అంటే డిమాండ్ను బట్టి ఆ ధర ఉంటుంది. ప్రతి సీజన్లో యానంలో పులస చేపల వ్యాపారం లక్షల రూపాయల్లో జరుగుతుంటుంది. ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తుండటంతో అడపాతడపా లభించే పులస చేపలు ఆగస్టు నుంచి విరివిగా లభ్యమవుతాయి.